Welcome to TG24TV. నేను మీ సుమలత. ఏలూరు జిల్లా చింతలపూడి డాక్టర్ babu jagjivan ram జయంతి కార్యక్రమం చింతలపూడి పట్టణంలోని సూప్రియన్పేట గ్రామంలో సూప్రియన్పేట జగ్జీవన్ రామ్ యూత్ పెద్దలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా babu jagjivan ram విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
అనంతరం కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా యూత్ ఆధ్వర్యంలో సుప్రియన్పేట గ్రామం నుండి పాత bus stand fire station centre వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వక్తలు బాబు జగ్జీవన్ రామ్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నల్లంటి ఆస్కర్, విజయ మాదిగ, తనగాల మల్లయ్య, ముప్పిడి సామ్యూల్ మాదిగ, కోటమూర్తి జయరాజు, తనగాల సురేష్, హెచ్చు ఏహాను, తనగాల మురళీ మోహన్, తిరుపతిరావు, ఆతుకూరి సుబ్బారావు, ఎంఆర్పీఎస్ చింతలపూడి మండల అధ్యక్షులు మోనూరి మనోహర్ మాదిగ, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు చవటపల్లి విజయ్ మాదిగ, యూత్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అక్కడే ఆయనకు ఈ అంటరానితనం అనే దాని మీద బలమైనటువంటి గాయాలు తగిలినాయి. ఆ స్కూల్లో రెండు మంచినీళ్ళు ఉండేవి, ఒకటి హిందువులకని ఒకటి ముస్లింలకని. ఈయన వెళ్ళిన తర్వాత మూడో కుండ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దళితులకు కూడా వీళ్ళలో హిందువుల దాంట్లో తాగడానికి అప్పుడు అవకాశం కల్పించలేదు. అది నచ్చనటువంటి జగజ్జీవన్ రావు గారు 2 సార్లు ఆ కుండ బద్దలు కొట్టాడు. ఆ రకంగా ఆయన యొక్క చైతన్యవంతమైనటువంటి ఒక మనల్ని అణగదొక్కే వాళ్ళ మీద మనం తిరుగుబాటు చేయటం అనేటటువంటిది అనివార్యం అనేటటువంటిది ఆయన ద్వారా మనకు నేర్చుకోవాల్సినటువంటి అంశం. 1925 వచ్చేసరికి ఆ స్కూల్లో ఒక చైతన్యవంతమైనటువంటి విద్యార్థిగా ఆ కోర్సు కంప్లీట్ చేసుకునేసరికి యానివర్సరీ నాటికి జగజ్జీవన్ రావు గారు మాట్లాడాలి, ఆయన పండిట్ మదన్ మోహన్ మాలవ్య గారు చీఫ్ గెస్ట్ గా వస్తుంటే వెల్కమింగ్ అడ్రస్ ఈయనతోనే చెప్పించాలని అలాంటి ప్రాధాన్యత సంపాదించుకున్నటువంటి విద్యార్థి నాయకుడిగా ఎదిగాడు. ఆ వెల్కమింగ్ అడ్రస్ విన్నటువంటి మదన్ మోహన్ మాలవ్య గారు అప్పటికే ఆయనకున్నటువంటి గొప్ప పరిచయాన్ని బట్టి లేకపోతే ఆయనకున్నటువంటి పలుకుబడిని బట్టి Hindu Banaras University, BHU, Banaras Hindu University అనేటటువంటి బీహార్ అనే ఆ ప్రాంతంలో పెద్ద భూకంపం వచ్చే ఆ భూకంప బాధితుల కోసం రిలీఫ్ ఫండ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తే ఈయన చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశాడు. అంటే సోషల్ యాక్టివిటీస్ లో మనుషులకి తోటివాడికి సాయం చేయడం అనేటటువంటిది ఆయన చేసినప్పుడు అది ఆ సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వాళ్ళకు కూడా, వాళ్ళ నాలెడ్జ్లకు కూడా ఈయన మంచి దళిత నాయకుడు, దేశభక్తి కలిగిన వాడు అనేటటువంటి గుర్తింపు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా 1935 వచ్చేసరికి ఒక చట్టం వచ్చింది. అది మనకు
పాపలో.